చీమలదరి గ్రామ ప్రజలకు, నాయకులకు ఏకగ్రీవంగా చేసిన సందర్భంగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, వారిచ్చిన స్ఫూర్తితోటి, ప్రజలిచ్చిన స్ఫూర్తితోటి మేము ఏకగ్రీవంగా చేయడం జరిగింది. దీనికి అందరం కూడా సంతోషం పంచుకుంటూ, ఇప్పటి నుండి గతము మర్చి రేపు మున్ముందు ఏమేమి కార్యక్రమాలు చేయాలి, గ్రామము ఎలాంటి అభివృద్ధి చేయాలి, పేదలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడికి ఇంటి జాగా అనండి, ఇల్లు అనండి, తప్పకుండా వారికి మా ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా చేసి చూపిస్తాం. అదేవిధంగా కొన్ని దైవ కార్యక్రమాలు, గుళ్ళు మిగిలిపోయి ఉన్నాయి. అవి కూడా గ్రామ సహకారంతో మొత్తం అన్ని గుళ్ళు కూడా పూర్తి చేసి మా యొక్క నిజ నిరూపణ చేసుకుంటూ ప్రజల మన్నన పొందుతామని మేము ఆశిస్తూ కోరుతున్నాం.
చైర్మన్.